నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. సో చాలామంది ఏంటంటే మనకి గురుగారు పర్యటనలు లేవు, మనం మీరు హైదరాబాద్లోనే ఉన్నారు, మనం కొంచెం దూర ప్రాంతంలో ఉన్నామంటే, సో తప్పకుండా, ఎందుకంటే మనం జనవరి ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఫిబ్రవరి ఫిఫ్త్ వరకు విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ ఈ త్రీ ప్లేసెస్కి రాబోతున్నాం మనము. సో మీరు ఆ ఏరియాలో ఉన్నారు, గురుగారు మా జాతకం మేము తెలుసుకోవాలనుకుంటున్నాము, మాకు ఏదైనా నేమ్ కరెక్షన్ చేయాలనుకుంటున్నాము, లేదనుకుంటే మేము ఏదైనా ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తున్నాము, ఏదైనా కంపెనీ స్టార్ట్ చేస్తున్నాము, దానికి ఏదైనా పేరు పెట్టాలనుకుంటున్నాము, లేదు అనుకుంటేనేమో మా పిల్లలకే చిన్నపిల్లలు, మాకు ఇప్పుడు వన్ ఇయర్ టూ ఇయర్స్, లేదని మాకు రీసెంట్లీ బాబు కానీ పాప కానీ పుట్టారు, వాళ్ళ పేరు ఏమైనా కరెక్షన్ చేస్తారా, వాళ్ళకి ఏదైనా సజెషన్ ఇస్తారా, అలాంటిది ఏది తెలుసుకోవాలనుకున్నా సరే కానీ మీరు విజయవాడ అలాగే రాజమండ్రి, వైజాగ్ మనం అక్కడ పర్యటనలో రాబోతున్నాం. ఇరవై ఐదు తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. సో అక్కడ మీరు తెలుసుకోవాలి అనుకుంటే అపాయింట్మెంట్ ఫస్టే బుక్ చేసుకోండి. బుక్ చేసుకొని మీ పేరు, ఏ డేట్లు, ఎన్ని అపాయింట్మెంట్స్ అనేవి మీరు చెప్పి డీటెయిల్స్ తెలుసుకుంటే తప్పకుండా అక్కడ మనం వచ్చినప్పుడు మీ టోటల్ డీటెయిల్స్ జాతకం చూసి రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. అలాగే లేదు గురుగారు ఏదైనా వస్తువులు మీ చేతితోటి మేము తీసుకోవాలనుకుంటున్నాం, పర్యటనకు వస్తున్నారు అనుకుంటే అలా కూడా మీరు బుక్ చేసుకోండి. మనం అక్కడికి వచ్చిన తర్వాత ఆ ప్రొడక్ట్స్ అంటే మన పిలిమే కావచ్చు, జనధన ఆకర్షణ కిట్ కావచ్చు, లేదా బుధమణి సమేత లక్ష్మీ కుబేర యంత్రం, లేదా బుధమణి సమేత లక్ష్మీ గణపతి యంత్రం, అలాగే కాళమణి స కాళమణి సమేత ధనరక్ష ధనప్రాప్తి గృహ రక్ష యంత్రం కానీ ఇలాంటి ఏదైనా ప్రోడక్ట్స్ అయినా బుక్ చేసుకొని మీరు తెప్పించుకోవచ్చు. లేదా అక్కడ వచ్చినప్పుడైనా ఇవ్వాలి అనుకుంటే మనం అక్కడికి వచ్చినప్పుడైనా ఇస్తాం. కాబట్టి పర్యటనలు రాబోతున్నాం. సో అడ్వాన్స్గా బుకింగ్స్ చేసుకోండి. చేసుకున్నట్టయితే అపాయింట్మెంట్స్ మీరు తప్పకుండా అక్కడ మీరు ఒక పర్టికులర్ టైంలో మనం చూసి టోటల్ డీటెయిల్స్ మీరు అనలైజ్ చేసి మీకు పర్ఫెక్ట్ ఈ రెండు వేల ఇరవై ఐదులో మంచి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అపాయింట్మెంట్స్ కోసం ఆఫీస్కి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్ కాల్ చేసి అపాయింట్మెంట్ అడ్వాన్స్లో బుక్ చేసుకోండి. చాలామంది ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో అయినా గురుగారు మనం ఎన్నో తాంత్రిక వస్తువులు, యంత్రాలు మనం ఇస్తుంటాం, కానీ రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఒక్కరికి అదృష్టవంతులుగా మారాలి, ప్రతి ఒక్కరు కూడా అదృష్టం కలిసి రావాలి, ఏదైనా వస్తువు ఏదన్నా మనకి ప్రిఫరెన్స్ ఇవ్వండి గురుగారు, ఎందుకంటే కమర్షియల్గా కాదు, మనం వేలకు వేలేది పెట్టి కానీ మనం నిర్మించడం జరగదు. కానీ ఇప్పుడు మనకి ధనప్రాప్తి కోసం ఇప్పుడు ఎవరైనా సరే కానీ ఇంట్లో మనకి మంచిగా ధనం స్థిరంగా ఉండాలి, వచ్చిన డబ్బు అనవసరమైన ఖర్చులు తగ్గాలి, అలాగే ప్రతినిత్యం కూడా ధనాభివృద్ధి జరుగుతుండాలి, మనకు కూడా ప్రమోషన్ ఇంక్రిమెంట్ మంచిగా టైం టు టైం జరుగుతుండాలి. ఎవరైతే జాబ్ హోల్డర్స్ ఉన్నారో మా పర్టికులర్ ఇది యంత్రం ఏంటంటే బుధమణి సమేత లక్ష్మీ కుబేర యంత్రం అనేది. అంటే దీన్ని మనం పర్టికులర్ ఏంటంటే ఏదో ఒక గోల్డ్ ఫాయిల్ షీట్ మీదనో భోజపత్రం మీదనో కాకుండా మనం గతంలో ఇచ్చాం, మనం మరకత గణపతి కానివ్వండి, లేదనుకుంటేనే బుధమణి, కాళమణి ఇట్లాంటివన్నీ మనం కొన్ని మన పాస్ట్లో మనం కొంచెం ఇచ్చాం మనము. సో అదే మనకు చాలామంది అడగటం ద్వారా ఆ బుధమణి మీద నిర్మించాము. ఇప్పుడు మీకు సైడ్లో వీడియోలో వస్తుంటుంది అది. ఇదేంటంటే బుధమణి సమేత లక్ష్మీ కుబేర యంత్రం అనేది ఇంట్లో మీరు స్థాపన చేసుకున్నట్టయితే బృహస్పతి, బుధుడు, గురువు వీళ్ళ ముగ్గురు యొక్క బలం అనేది బ్రహ్మాండంగా మీకు లభిస్తుంది. ఈ ముగ్గురిది ఈ ముగ్గురిది లభించినప్పుడు ఏమవుతుంది, బుధుడు, రవి, బృహస్పతి. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు, బుధుడు ఏం చేస్తాడు, మంచి మీకు వర్క్ ప్లేస్ దగ్గర కానీ కమ్యూనికేషన్ కానివ్వండి, వాళ్ళతో మ్యూచువల్ అండర్స్టాండింగ్ బాగుంటుంది. రవి ఏం చేస్తాడు, నీకు ఆరోగ్యం, స్థిర ఆరోగ్యాన్ని ఇస్తాడు, స్థిరాస్తిని ఇస్తాడు, నీ జాబ్లో మంచి రికగ్నైజేషన్ ఇస్తాడు, డెవలప్మెంట్ ఇస్తాడు. జూపిటర్ ఏం చేస్తాడు, మంచి పేరు ప్రఖ్యాత, టైం టు టైం ఇంక్రిమె ఇంక్రిమెంట్ కానీ ప్రమోషన్ కానీ ఏది పెండింగ్ ఉన్నా, అలాగే సంతానం నీ మాట వినేటట్టు, అలాగే సంఘంలో నీకు మంచి పేరు ఉండేటట్టు గురువు అనుగ్రహిస్తాడు. కాబట్టి వీళ్లతో పాటు నీకు ఇక్కడ ఏం చేస్తామంటే మనము స్వర్ణ భైరవ అలాగే చిన్నమస్తాదేవి, అంటే స్వర్ణ భైరవుడు, స్వర్ణ భైరవుడు, ఉత్తమ భైరవుడు, క్రోధ భైరవుడు, ఇట్లానే అష్ట అష్ట భైరవులు ఉంటారు. సో దాంట్లో ఏంటంటే స్వర్ణ భైరవుడు అంటే మనకి స్వర్ణ భైరవుడు ఏంటంటే ధనాకర్షణ, కలియుగంలో ధనాన్ని ఇచ్చే ఎవరు అంటే అతి శీఘ్రంగా స్వర్ణ భైరవుడు. సో ఇక్కడ మనం స్వర్ణ భైరవుడిని అలాగే చిన్నమస్తామ్మ, ఎందుకంటే నువ్వు అనుకుంటున్న టార్గెట్ని మంచిగా రీచ్ కావాలని చెప్పి వీళ్ళిద్దరి యొక్క మంత్రోపచారణ మనం ఒక పద్ధతిలో చేసి నీ గోత్రనామాల మీద అభిమంత్రించి మీకు ఇది బై కొరియర్ ద్వారా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దీనికి పర్టికులర్ ఏంటంటే దీనికి ఒక తిలక విధానం అనేది ఒకటి ఉంటుంది బుధమణికి నిత్యం కూడా. అంటే బుధమణి మీదే మీరు పక్కన చూస్తున్నట్టయితే బుధమణి మీద మీకు ఉంది కదా లక్ష్మీ కుబేర యంత్రం, బుధమణి సమేత లక్ష్మీ కుబేర యంత్రం. సో దీనికి ఒక తిలకం అనేది పర్టికులర్ రెడీ చేసుకోవాలి. అది కూడా మీరు కూడా ధారణ చేయాలి. ఆ యంత్రానికి కూడా మీరు నిత్యం కూడా కొంచెం చూపిస్తుండాలి, అంటే బొట్టు డైలీ కొంచెం అద్దుతుండాలన్నమాట. సో నీకు ఇంట్లో ధనాకర్షణ లభిస్తుంది, నీ పిల్లలకి విద్యాభ్యాసంలో కూడా బాగా ఉపయోగపడుతుంది, నీ జాబ్లో కూడా డెవలప్మెంట్కి పనిచేస్తుంది. కాబట్టి ఎవరైనా జాబ్ హోల్డర్స్కి ఇది పర్టికులర్ అద్భుతమైన యంత్రము. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎవరైనా సరే కానీ, ఏ రాశి వారైనా సరే కానీ దీన్ని ఇంట్లో స్థాపన చేసుకోవచ్చు. లేదా ఇది త్రీ బై త్రీ చిన్న సైజే ఉంటుంది కాబట్టి బాక్స్లో వస్తుంది, వుడ్ బాక్స్లో సేఫ్టీగా మనకు మంచిగా ఉండటానికి వుడ్ బాక్స్లోనే మనం చేయించాము. సో ఇది మనము మనతో పాటు క్యారీ కూడా చేసుకోవచ్చు. మనం మా మార్కెటింగ్ చేస్తున్నాం, ఏదైనా చేస్తున్నప్పుడు జాబ్లో బ్యాగ్లో అన్న క్యారీ చేసుకోవచ్చు, లేదా కార్లో అన్న క్యారీ చేయొచ్చు. సో ఇది జాబ్ హోల్డర్స్కి చాలా అద్భుతంగా రెండు వేల ఇరవై ఐదులో బుధమణి సమేత లక్ష్మీ కుబేర యంత్రం అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాబట్టి లిమిటెడ్ స్టాక్ ఉంది. దీని ప్రైస్ గురించి కానీ దీని గురించి అవైలబిలిటీ ఉందా లేదా అన్ని, ఎందుకంటే లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. సో ఇమీడియట్లీ బుక్ చేసుకొని రెండు వేల ఇరవై ఐదులో బ్రహ్మాండంగా అదృష్టవంతులుగా మారండి. ఎంతోమందికి మనం ఇండస్ట్రియలిస్ట్కి, ప్రొడ్యూసర్స్కి, నేను ఎంతోమందికి సిక్స్ మంత్స్ నుంచి ఇచ్చి టెస్ట్ చేసాం. టెస్ట్ చేసిన తర్వాతే మన భవిష్యక్రియ ప్రేక్షకుల కోసం మనం ముందుకు తీసుకొచ్చాం. కాబట్టి ఈ యొక్క బుధమణి సమేత లక్ష్మీ కుబేర యంత్రం అనేది స్థాపన చేసుకోండి. అద్భుతమైన రిజల్ట్స్ ఈ రెండు వేల ఇరవై ఐదులో పొందగలుగుతారు.